Hi, welcome to MV's Talk. This is Madhu. చదువుకోవాల్సిన పిల్లలు సూసైడ్స్కి పాల్పడుతున్నారు. మన సొసైటీలో ఇదే ఇప్పుడు బర్నింగ్ టాపిక్. ఎగ్జామ్స్లో ర్యాంక్ తగ్గిందనో, ఫోన్ చూడొద్దని తండ్రి కోప్పడ్డాడనో, స్కూల్కి డుమ్మా కొట్టొద్దని తల్లి స్ట్రిక్ట్గా చెప్పిందనో, క్లాస్ టీచర్ ఏదైనా విషయం గురించి గట్టిగా మందలించిందనో, ఇలా చిన్న చిన్న రీజన్స్కే పిల్లలు ప్రాణాలు తీసుకుంటున్నారు. తమ విలువైన ఫ్యూచర్కి అర్ధాంతరంగా ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నారు. నేషనల్ క్రైమ్ స్టాటిస్టిక్స్ ప్రకారం మన దేశంలో ప్రతి ఫార్టీ టూ మినిట్స్కి ఒక విద్యార్థి సూసైడ్ చేసుకుంటున్నాడు. టూ థౌజండ్ థర్టీన్లో విద్యార్థుల సూసైడ్స్ ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై మూడు జరిగితే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నాటికి ఆ సంఖ్య పదమూడు వేల ఎనిమిది వందల తొంభై రెండుగా నమోదైంది. అంటే గత పదేళ్లుగా ఇలాంటి సూసైడ్స్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగాయన్నమాట. సూసైడ్స్కి పాల్పడుతున్న విద్యార్థుల్లో ఆడపిల్లల కంటే మగపిల్లల సంఖ్య అధికంగా ఉంటోంది. చైల్డ్హుడ్ అనేది వెరీ వెరీ సెన్సిటివ్ ఏజ్. దాన్ని క్రియేటివ్గా తీర్చిదిద్దడానికి బదులు కాంపిటీషన్, ర్యాంకుల పరుగు, విరామం లేని రీడింగ్ అవర్స్తో ఉక్కిరి బిక్కిరికి గురి చేస్తున్నారు. దీంతో పిల్లలు ప్రతి చిన్న విషయానికి అతిగా రియాక్ట్ అవుతున్నారు. ఇలాంటి మనస్తత్వం కోవిడ్ తర్వాత బాగా పెరిగినట్టు డేటా చెబుతోంది. అప్పట్లో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ క్లోజ్ అయ్యి పిల్లలు ఇళ్లకే పరిమితమయ్యారు. దీంతో అన్సర్టెనిటీ, డిప్రెషన్ వారిలో బాగా పెరిగిపోయాయట. ఈ కారణంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో విద్యార్థుల సూసైడ్స్ ఏకంగా థర్టీ ఫోర్ పర్సెంట్ పెరిగాయట. ఓవరాల్గా చెప్పాలంటే ఇదొక సీరియస్ ప్రాబ్లం. దీనికి సొల్యూషన్ ఒకటే, చిన్నారులను కంటికి పాపల్లా కాపాడుకోవడం మనందరి బాధ్యత. ప్రత్యేకించి పేరెంట్స్పై ఈ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. మీరు పిల్లలతో ప్రేమగా ఉండండి, ర్యాంకుల కోసం ప్రెషర్ పెట్టకండి. పిల్లలు డల్గా ఉంటే గమనించి అనునయంగా మాట్లాడండి. వారిలో మార్పు రాకపోతే వైద్య నిపుణుల సలహా తీసుకోండి. సోషల్ మీడియాకి, ఆన్లైన్ గేమ్స్కి పిల్లలు అలవాటు పడకుండా ఉండాలంటే పేరెంట్స్గా మీరు ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేయాలి. విద్యా సంస్థలు కూడా పిల్లల కోసం సైకలాజికల్ కౌన్సిలింగ్స్ నిర్వహించాలి. తగిన ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండేలా చర్యలు తీసుకోవాలి. స్ట్రెస్లో ఉన్న పిల్లల కోసం రెండు వేల ఇరవైలో సెంట్రల్ గవర్నమెంట్ మనోదర్పణ్ పేరుతో టెలి కౌన్సిలింగ్ ప్రారంభించింది. ఆత్మహత్యల నివారణకు కొన్ని ఎన్జిఓలు కూడా సేవలను అందిస్తున్నాయి. ఇవన్నీ వినియోగించుకోవాలి. అనుక్షణం పిల్లల్ని ఓ కంట కనిపెడుతూ వారి ఎదుగుదలకి భరోసాగా నిలవాలి. అప్పుడు మాత్రమే పిల్లల సూసైడ్స్ తగ్గుతాయి. నా మాటలు మీకు అర్థమయ్యాయని అనుకుంటాను. అర్థమయ్యాయి కదూ? Please follow. This is Madhu signing off. Keep watching MV's Talk.